Kuwait నుంచి ఇండియాకు సామాన్లు పంపించాలనుకుంటూ ఉన్నారా? రంజాన్ నెల సందర్భంగా యూసఫ్ కార్గో వారు స్పెషల్ ఆఫర్లు ఇస్తూ ఉన్నారు. ఏ కార్గో 800 ఫిల్స్, అన్ని ఛార్జీలతో కలిపి 1 కేజీ 950 ఫిల్స్. సి కార్గో 450 ఫిల్స్, అన్ని ఛార్జీలు కలిపి 550 ఫిల్స్. ఎటువంటి ఎక్స్ట్రా ఛార్జీలు తీసుకోరు. ఎంత బాధ్యతతో మీరు మీ ఇంటికి సామాన్లు పంపిస్తూ ఉన్నారో అంతే బాధ్యతతో జాగ్రత్తగా మీ యొక్క వస్తువులను మీ ఇంటికి చేరుస్తారు. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ప్రవాసులపై ఉన్న నిషేధాన్ని కువైట్ ఆరోగ్య మంత్రిత్వ శాఖ ఎత్తివేసింది. వివరాలేకి వెళితే ఆరోగ్య మంత్రిత్వ శాఖలో ప్రవాసుల కోసం ఖాళీగా ఉన్న 657 ఉద్యోగాలపైన కువైట్ సివిల్ సర్వీస్ కమిషన్ నిషేధాన్ని ఎత్తివేస్తూ ప్రకటించినట్లు అధికారులు తెలిపారు. ఈ స్థానాలలో ఈ యొక్క ఉద్యోగాలలో మనం చూసుకుంటే 86 డాక్టర్ ఉద్యోగాలు, 532 నర్సుల ఉద్యోగాలు, 35 టెక్నీషియన్ ఉద్యోగాలు మరియు 4 ఫార్మాసిస్టు ఉద్యోగాలు ఉన్నాయని చెప్పి మంత్రిత్వ శాఖ తెలిపింది. అలాగే వారి యొక్క సెలవుల బ్యాలెన్సుతో సహా గతంలో ఉన్న వారికి జీతాలు చెల్లించిన చట్టపరమైన వ్యవధి పూర్తయ్యే వరకు ఈ ఖాళీ స్థానాలను భర్తీ చేయవద్దని చెప్పి గతంలో కువైట్ ఆరోగ్య మంత్రిత్వ శాఖ ఆదేశాలు జారీ చేసింది. వచ్చే ఆర్థిక సంవత్సరానికి ఆరోగ్య మంత్రిత్వ శాఖ బడ్జెట్టులో ఆర్థిక మంత్రిత్వ శాఖ ఈ స్థానాలను రద్దు చేసే అవకాశం లేదని చెప్పి అధికారులు స్థానిక మీడియాకు తెలిపారు. ప్రస్తుతం 657 ఉద్యోగాలు ఏవైతే ఉన్నాయో వాటిపైన ఉన్న నిషేధాన్ని ఎత్తివేసి, అలాగే ఆర్థిక మంత్రిత్వ శాఖ ఆ యొక్క 657 మంది ప్రవాస ఉద్యోగులకు ఆర్థిక బడ్జెట్లో బడ్జెట్ను కూడా కేటాయిస్తూ ఉందని చెప్పి, అలాగే బడ్జెట్లో వాళ్లకు సంబంధించిన బడ్జెట్ కేటాయింపును రద్దు చేసే అవకాశం లేదని చెప్పి, అలాగే వారిపైన ఉన్న నిషేధం ఏదైతే ఉందో ఆ యొక్క నిషేధాన్ని సివిల్ సర్వీస్ కమిషన్ ఎత్తివేసింది. కాబట్టి ఆ యొక్క 657 ఉద్యోగాలలో ప్రవాసులతో భర్తీ చేయనున్నారు. ఏది ఏమైనా సరే కువైట్ ఆరోగ్య మంత్రిత్వ శాఖ ఈద్ సందర్భంగా కువైట్లో ఉన్న ప్రవాసులకు శుభవార్త చెప్పింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.